Hi students, this is Phani, welcome back to my channel. ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి జోసా కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే లాక్ అయిపోతాయి. Eighteenth evening fif five o'clock కల్లా వెబ్ ఆప్షన్స్ అనేది ఆటోమేటిక్గా లాక్ అయిపోతాయి. తర్వాత మనకి ఓపెన్ అవ్వు. ఇంకా వన్ మంత్ పాటు ఈ జూలై ట్వంటీ సెవెంత్ అనుకుంటా లాస్ట్, అప్పటి వరకు మనం వెయిట్ చేయటం తప్ప ఐదు రౌండ్ల పాటు ఫస్ట్ రౌండ్లో వచ్చిన వాళ్ళకి ఓకే, ఎవరైనా ఫ్లోట్ పెట్టుకుంటే మళ్ళీ అక్కడ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ జరగడానికి ఒక నెల రోజుల పాటు ఒక మెంటల్ టెన్షన్ పడతామా, లేకపోతే వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి ఫైనల్గా చెక్ చేసుకోవటం ఎలా, ఫైనల్గా మీరు ఒక్కసారి ప్రతి ఒక్క స్టూడెంటు పేరెంటు జాగ్రత్తగా ఎలా వెరిఫై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. చాలామంది మెంటర్షిప్ నా దగ్గర ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరి దగ్గర సలహా తీసుకునో ఏదో ఒకటి పెడతారు. ఎవరు సలహాలు ఇచ్చినా వాళ్ళది ఏం పోయింది చెప్పండి. ఫైనల్గా అల్టిమేట్గా నష్టపోయేదైనా లాభపడేదైనా మీరే. సో ఫైనల్ డెసిషన్ మీదే కాబట్టి మీకు అనుగుణంగానే చెప్పుంటారు, నేనైనా ఇంకెవరైనా. కానీ ఒక్కసారి మాత్రం మీరు మీరు ఒకసారి, మీ ఫాదర్ ఒకసారి, మదర్ ఒకసారి అలా చెక్ చేసుకోండి. ఏమేం చెక్ చేసుకోవాలి మొట్టమొదటిగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ లాస్ట్లో మాట్లాడతాను. ప్రింట్అవుట్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎన్ని ఆప్షన్స్ ఇస్తే అన్ని ఆప్షన్స్కి వీలైతే ప్రింట్అవుట్ దగ్గర పెట్టుకోండి. సేవ్ చేసి ఉంటారు కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి, పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ మీరు సేవ్ చేసి ఉండాలి. Last seven eighteenth evening five o'clock కల్లా మీరు లాక్ చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఎవరికైనా భయం ఉంటే లాక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. లాక్ అని పెట్టారంటే మళ్ళీ ఇంకా అది ఓపెన్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సేవ్ చేసుకోండి తప్ప లాక్ అప్పుడే చేయకండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. తర్వాత ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ ఐటీల్లో కొన్ని ఊళ్ళు కొన్ని విచిత్రంగా ఉంటాయి. అంటే పాట్నా ఉందనుకోండి, అందులో ఎన్ఐటి ఉంటుంది, తర్వాత ఐఐటి కూడా ఉంటుంది. బట్ ఎన్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. బట్ తిరుచిరాపల్లి, గౌహతికి వచ్చేసరికి పర్టికులర్గా ఐఐటి వచ్చిన స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది, Indian Institute of Information Technology triple I T పెడుతున్నామా, Indian Institute of Technology I I T పెడుతున్నామా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇలా జరిగిన స్టూడెంట్స్ నాకు ఉన్నారు కాబట్టి అనుభవంతో చెప్తున్నమాట. అలాగే తిరుచిరాపల్లి పెట్టేటప్పుడు అంటే ఎన్ఐటి తిరుచి పెట్టేటప్పుడు ట్రిపుల్ IT పెడుతున్నామా ఎన్ఐటీనా అనేది చెక్ చేసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకోండి. ప్రతి వర్డ్ టు వర్డ్ చెక్ చేయండి. ఇది జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి ఒక చిన్న తప్పు కూడా లైఫ్ మొత్తాన్ని స్పాయిల్ చేస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అతి ముఖ్యమైనది, ప్రతి వెబ్ ఆప్షన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలంటే పేరెంట్స్గా మీరు చేయాల్సిన పని డిస్టెన్స్ పరంగా మనం అంత దూరం వెళ్ళగలమా, వెళ్ళలేకపోతే ఇప్పుడే మార్చుకోండి. నెక్స్ట్ హాస్టల్ ఫెసిలిటీ అమ్మాయిలకైతే పర్టికులర్గా హాస్టల్ ఫెసిలిటీ కొన్ని I triple ఐటీల్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి అది. Next fee structure, triple I T చాలాసార్లు చెప్పాను, డిఎం అని ఉంటేనే గవర్నమెంట్ ఫీజులు ఉంటాయి. ట్రిపుల్ IT మిగతా శ్రీ సిటీ కావచ్చు, తిరుచి కావచ్చు, ట్రిపుల్ ఐటీకి సంబంధించి గౌహతి కావచ్చు, నాగపూర్, ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. సంవత్సరానికి మూడు లక్షల నుంచి నాలుగు నాలుగున్నర లక్షల దాకా ఉంటాయి. ట్రిపుల్ ఐటీస్ పెడుతున్న ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, తర్వాత ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓపెన్ కేటగిరీ వాళ్ళైనా సరే ఆ డబ్బులు మనం కట్టగలము అనుకుంటేనే వాటికి పెట్టుకోండి. ఆ ఫీ స్ట్రక్చర్ అనేది, హాస్టల్ ఫెసిలిటీ అనేది, డిస్టెన్స్ మీరు వెళ్ళగలరా లేదని చెక్ చేసుకోండి. ఇంకా ఫైనల్ the last అనేది ఏంటంటే మీ ఆర్డర్. అది చెక్ చేసుకోకుండా పెట్టాను కదా కరె కరెక్టే కదా అని అనుకోకండి. మీ దగ్గర ప్రింట్అవుట్ తీసుకోమన్నది అందుకే. మీరు ఒకసారి, మీ మదర్ ఒకసారి, ఫాదర్ ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయండి. ఎలా చెక్ చేయాలంటే ప్రతి ఆప్షన్ మేజర్ ఇంపార్టెంట్ పాయింట్, మీరు సపోజ్ ఫిఫ్టీ ఆప్షన్స్ పెడితే ప్రతి ఆప్షను మీరు వెళ్ళేదే అయి ఉండాలి. వెళ్ళని ఏ ఆప్షన్ కూడా పెట్టకండి, అది రానిదైనా వచ్చేదైనా. ఇది మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. నెక్స్ట్ పాయింట్, మీరు ప్రతి ఆప్షన్ని వెళదామా వద్దా అని ప్రతిదీ చెక్ చేయండి. మీ జీవితం కోసం ఒక గంట టైం కేటాయించండి. ఒక్క చిన్న తప్పు కూడా మొత్తం ఇబ్బంది పడే అవకాశం రాకుండా ఉండ ఉద్దేశంతో ముందుగా చెప్తున్నాను మీకు. ప్రతి ఆప్షన్ మీరు యాభై ఆప్షన్లు పెట్టారు, అందులో ముప్పై మీకు రానివి పెట్టారు. వీలైనన్ని ఎక్కువ ఆప్షన్లు మీకు వచ్చేవి ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. అంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మీకు వచ్చే ఆప్షన్స్ ఉంచుకునేలా చూసుకోండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి ఆప్షన్ ఎలా చెక్ చేయాలి? మీరు వంద ఆప్షన్లు పెట్టారు, ముప్పై రానివి పెట్టారు, డెబ్బై వచ్చేవి పెట్టారనుకోండి. అంటే థర్టీ వన్ నుంచి మీరు థర్టీ వన్ నుంచి వచ్చేవి పెడితే థర్టీ వన్ వెళదామా, ఇది రాకపోతే అని అనుకోవాలి మీరు. థర్టీ టూ అది ఓకేనా, దీనికన్నా ఇది ఓకేనా, అది రాకపోతే థర్టీ త్రీ వెళదామా అని చెక్ చేసుకోవాలి. ప్రతిదీ చెక్ చేయాలండి. దీనికన్నా ఇది బెస్టేనా. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత కింద నుంచి హండ్రెడ్ అయిపోయింది, హండ్రెడ్ నుంచి నైంటీ నైన్ దీనికన్నా ఇది బెటరే, దీనికన్నా ఇది బెటరే, దీనికన్నా ఇది బెటరే. మనం ఇటుకలు పేర్చి ఇల్లు ఎలా కడతామో ఆప్షన్స్ కూడా లాస్ట్లో మీరు అలా చెక్ చేసుకుంటేనే అందమైన రూపంగా ఒక మంచి కాలేజీలో సీట్ వస్తుంది. ఒక్క స్టూడెంట్ కూడా తప్పు చేయకూడదు. అలా తప్పు జరిగి ఒక మంచి కాలేజీలో సీటు కోల్పోకూడదన్న ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాను. ఇంకేదన్నా మర్చిపోయి ఉంటే మీరే కింద కామెంట్ సెక్షన్లో జాగ్రత్తలు వాళ్ళకు కూడా చెప్పండి. So wish you all good luck. Seven eighteenth evening five o'clock కల్లా క్లోజ్ అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా కరెక్ట్గా పక్కా ప్లానింగ్గా ఒక్కసారి అందరూ చెక్ చేసుకోండి. Wish you all good luck. మీ అందరికీ మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ రావాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.